Hi friends, welcome to Guru Market View. చూడండి, మనం ఇది మీరు చూస్తున్న కొమ్మ, ఈ కొమ్మ మన అటు ఇటు మనం మందు కొట్టిన తర్వాత వచ్చిన కొమ్మే. అటు ఇటు ఈ చెట్టుకి ఈరోజు పద్నాలుగు రోజుల నుంచి పదిహేను రోజులు అయింది అంతే. మనం ఫస్ట్ మందు కొట్టింది మన వీడియో ఉంది చూడండి, డేట్ ఉంటుంది దాంట్లో. జనవరి పదో ఇప్పుడు కొట్టినాము. జనవరి పది తర్వాత మూడు కోటింగ్లు పడ్డాయి ఈ చెట్టుకి. వచ్చి ఇవన్నీ ఆ తర్వాత వచ్చిన కొమ్మలు, ఆ తర్వాత వచ్చిన పూలు, ఈ కాయలు కూడా చూడండి. ఎక్కడైనా కాయలు కానీ గుండుపూత రావటం కానీ, ఏదైనా కాయ వంకర పోవటం కానీ, మన పైన వచ్చిన కొమ్మలకి పువ్వు ఒక పువ్వు రాలిపోవటం కానీ ఏదైనా ఉందని చూడండి. ప్లస్ ఒక పువ్వులో మనకు నల్లి చూద్దాం ఒకసారి మనం. చూడండి, పువ్వు పువ్వు ఎంత ఎంత క్వాలిటీ ఉందో చూడండి. మనం ఇంకో ఇంకొకటి కూడా చూద్దాం, ఒకటి ఉండే కాదు ఇంకొకటి కూడా చూద్దాం చూడండి. ఎందుకంటే రైతులు డౌట్ పడుతున్నారు, ఫస్ట్ రోజు కొట్టినామంటే మనకు నల్లి అవపడేసరికి నల్లి నల్లి చాలదు అనుకుంటారు. కానీ పద్నాలుగు పది రోజుల కల్లా నల్లి ఏమి ఉండదు. ప్లస్ మనకు వచ్చిన కుచ్చుముడతలో వచ్చిన ఫ్లవరింగ్ చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్గా కుచ్చుముడతలో వచ్చిన ఫ్లవరింగ్ కూడా వాటి కాయలు కాస్తాయి గ్యారంటీగా చూడండి. వాస్తవానికి ఇది ముడతన్న చెట్టే, ఇది ముడతన్న చెట్టుకున్న పువ్వు, ఆ పువ్వులు ఎక్కడైనా నల్లి అవపడింది అవపడలే. దాదాపుగా పద్నాలుగు పదిహేను రోజులకు మనం నిండగా కొట్టినామంటే బ్రహ్మాండంగా ఈ విధంగా కాపు, చెట్టు నిండా కాపు, పూత కింద కాయ వస్తూనే ఉంటుంది, పైన పూత వస్తూనే ఉంటుంది. చేను కూడా చూడండి నలుపుగా తిరిగింది బాగా. ఇది ఈ చెట్టు మధ్యలో ఒక చెట్టు చచ్చిపోయింది కదా, అలాంటి చెట్లు చచ్చిపోయినప్పుడు మనం తయారు చేసిన కషాయము ఆ చెట్లు చచ్చిపోయిన దగ్గర పోయండి. అది మనము ఫస్ట్ కొట్ట ముందు కొట్ట ముందే ఈ తెగులు వచ్చింది వస్తున్న ఆ తెగులు ఏమో కాదు, భూమి భూమిలో ఏరుపురుగు ఉంటుంది. ఆ ఏరుపురుగు ఉన్న చోట మనం తయారు చేసిన కషాయం కొంచెం ఆ చెట్టు చుట్టూ పోయగలిగితే అది కూడా కంట్రోల్ చేయొచ్చు బాగా. మనకి ఇది మూలం నుంచి అవపడి ఇప్పటి నుంచి కాదు, ఫస్ట్ నుంచి వచ్చేటప్పటి నుంచి అవపడుతుంది ఆ చెట్టు. మనం పది రోజుల తర్వాత వీడియో పెట్టాం కదా, దాంట్లో కూడా ఉంది ఆ చెట్టు చూడండి. ఇది చూడండి, అంతకుముందు మనము ఫస్ట్ రోజు కొట్టినప్పుడు ఇది బాడ బాడవలోనే ఉన్నాం మేము. ఫస్ట్ రోజు కొట్టినప్పుడు ఈ విధంగా ఈ విధంగా తోట ఉంది. గెట్టు సార్లు ఈ విధంగా ఉన్నాయి చూడండి, మూడు సార్లు గెట్టు మూడు సార్లు చూడండి ఎట్టుంది. ఒకప్పుడు కుచ్చుముడత ఎట్టుంది, గెట్టు మూడు సార్లు, ఇప్పుడు చేను నలుపు ఎట్ట తిరిగింది చూడండి. మనకు చూడ కొంచెం చూడడానికి ఆనందంగా ఉంది ఈ రోజుకి. ఓవరాల్గా మందు కొట్టి ఈ రోజుకి పద్నాలుగు రోజులు పదహైదు రోజులు వెంకటేష్ పద్నాలుగు రోజులు అయింది ఓవరాల్ ఇది మందు కొట్టి.
పద్నాలుగు రోజులు.
చేను చూడండి, ఇంత హైట్ అయితే లేదు మేము మందు కొట్టేటప్పుడైతే. ఈ హైట్ అంతా ఈ పైన వచ్చిన కొమ్మలు, ఆ పైన పైన అవపడే కొమ్మలు మొత్తం మనం మనం త్రీ టైమ్స్ మనం కొట్టిన కషాయం కొట్టిన తర్వాత వచ్చిన కొమ్మలు ఇవన్నీ, ఆ ఫ్లవరింగ్ కానీ ఇవన్నీ కానీ. మనం ఒకప్పుడు చెట్టు మార్చి చెట్టు చెట్టు మార్చి చెట్టు ముడుతుందని చెప్పి మనం వీడియో పెట్టినాం ఫస్ట్ రోజు. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు. ఓన్లీ కుచ్చుముడత, ఒక కుచ్చుముడత చెట్టు ఏం ఎలా ఎలా రియాక్ట్ అయిందో చూద్దాం. ఇది కుచ్చుముడత చెట్టు పద్నాలుగు రోజులకి ఆకులు చూడండి, అటు ఇటు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆకులు ఇచ్చుకున్నాయి. ఇచ్చుకున్న ఆకులకు కూడా ఫ్లవరింగ్ వస్తుంది చూడండి. కుచ్చుముడత చెట్టు ఇది, ఇది ఫ్లవరింగ్, కుచ్చుముడత చెట్టుకే ఫ్లవరింగ్ వచ్చింది. మనకు ఫ్లవరింగ్ వచ్చి కాపు వచ్చిందంటే ఇది మళ్ళీ మనకు మనకు మందు కొట్టే కొంత మందు మందు కొట్టే కొంత నార్మల్గా అయిపోతాయి ఈ ఆకులు. కుచ్చుముడత చెట్లు కూడా నార్మల్గా అయిపోతాయి. ఫ్లవరింగ్ వచ్చి కాపు వస్తే చాలు మనకి ఆటోమేటిక్ అంటే ఆ ఎదురు కూడా బీభత్సంగా ఉన్న ముడత ఇది నార్మల్గా అయింది, కొంచెం ఆకులు పెద్దగా వచ్చినాయి, నార్మల్గా అయింది చూడండి. ఇగో ఇట్లా ఉండేది మన ఫస్ట్లో తోట, ఇట్లా ఉండేది. ఈ చెట్టుకు కూడా ఫ్లవరింగ్ వస్తుంది నాకు నమ్మకం ఉంది గ్యారంటీగా. ఈ చెట్టు కూడా ఫ్లవరింగ్ వస్తుంది గ్యారంటీగా. ఇంకొక రౌండ్ కట్ మనం కొట్టేటప్పుడు ప్రతి ప్రతి ఒక్క చెట్టు పడేటట్టు నీట్గా నీట్గా చేయగలిగితే ఇదిగో ఇలాంటి కుచ్చు ముడుతుందా, ఈయన్ని అంతరించిపోయింది, ఇంకేడని పాకలేదు, అంతటితో అంతరించిపోయింది చూడండి. అక్కడొకటి అక్కడొకటి అలా అలాంటి కుచ్చుముడి చెట్లు ఉన్నాయా, అన్నీ అంతరించిపోయినాయి. స్ప్రెడ్ అయ్యి పక్క చెట్లకు పోవటం కానీ ఎక్కడ ఏం జరగలేదు చాలామంది రైతులు కొట్టిరు మన మందు తయారు చేసుకొని. అక్కడ కొంతమంది మహ మహబూబాబాద్లో కానీ, ఇక్కడ పుల్లల చెరువులో కానీ, కర్ణాటకలో కూడా మా ఫ్రెండ్ ఒక అతను ఈరోజు చేస్తుండు, వాళ్ళు కూడా కొడతారు రేపు. నిన్న కొట్టిర్రు, ఒక రోజు అయింది వాళ్ళకి. నేను ఈరోజు వాళ్ళకి ఎలా ఉంది కనుక ఎలా ఉందని ఒకసారి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే వాళ్ళు అన్న ఫ్లవరింగ్లో నల్లి ఇంకా ఉంది అన్న, ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలలో ఫ్లవరింగ్లో నల్లి ఖచ్చితంగా ఉంటుంది. అది నల్లి ఉన్నా కూడా దాన్ని మనం కొత్తగా వచ్చిన ఊర్లో ఏం చేయలేదు. నేను అది చెప్దామని చెప్పి మీరు ఆ మీరు అలాంటి మేము ప్రతిరోజు అబ్జర్వ్ చేస్తూ ప్రతిరోజు మేము వీడియోలు పెట్టినాం. ఒకటో రోజు నుంచి ఈరోజు పద్నాలుగు రోజు వీడియో పెడుతున్నాం. ఇది ఒకటో రోజు వీడియో చూసిన వాళ్ళకైతే బాగా ఆనందంగా ఉంటుంది. ఈ విషయం చూస్తే ఒకటో రోజు వీడియో చూస్తే బాగా ఆనందపడతారు. పద్నాలుగు.